Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. సీఈఓ లవ్ స్టోరీ part 44. నానమ్మని బాధ పెట్టే విషయాలు ఏం మాట్లాడకండి అని చెబుతుంది వేద. అలాగే తల్లి, ఎప్పుడైనా వచ్చింది నువ్వు ఇంటికి అని అడుగుతారు వైశాలి గారు. ఆ అమ్మ రావటంతోనే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లగేజ్ అక్కడ పెట్టేసి వచ్చానని చెబుతుంది. అసలు ఏమైనా తిన్నావా, మొహం చూడు పీక్కుపోయింది అని అడుగుతారు. లేదు మా, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది అని చెబుతుంది. ఏమండి, అమ్మాయిని తీసుకువెళ్ళి ఏమైనా తినిపించండి అని చెబుతారు వైశాలి గారు. అలాగే మీరు కూడా ఏమీ తినలేదు కదా, పదండి మనం కూడా ఏదైనా తినేసి వద్దాం అంటారు వినయ్ గారు. అయినా ఐసీయూలోకి మనకి ఎలో లేదు కాబట్టి ఇక్కడ ఉండి మనం ఏం చేసేదేమి లేదు, పదండి తినేసి వద్దామని నలుగురు కలిసి హాస్పిటల్లో ఉన్న క్యాంటీన్లోకి వెళ్తారు. అలాగే అని నలుగురు వాళ్ళకు నచ్చినట్లుగా ఫుడ్ ఆర్డర్ ఇస్తారు. అందరూ కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో బాగా ఆకలిగా అనిపించి తినేస్తారు. తిన్న తర్వాత కొంచెం సేపు అక్కడే రిలాక్స్ అవుతారు. మళ్ళీ ఒక అరగంట తర్వాత ఐసీయూ దగ్గరికి వస్తారు. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి ఆవిడకు కావాల్సిన మెడిసిన్స్ తీసుకురమ్మని వినయ్ గారికి ఇస్తారు. అలాగేనని వినయ్ గారు మెడిసిన్స్ తీసుకురావడానికి బయలుదేరుతారు. వేద నాన్న చేతిలో డబ్బులు పెట్టి ఏమైనా అవసరం ఉంటుంది కదా డాడీ, యూజ్ చేసుకోండి అని చెబుతుంది. పర్లేదు తల్లి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటారు. తీసుకోండి నాన్న, మళ్ళీ ఎమర్జెన్సీగా ఏం అవసరం అవుతాయో తెలియదు కదా అని చెప్పి డాడీ జేబులో మనీ పెట్టేస్తుంది. ఇంకేం మాట్లాడలేక వినయ్ గారు కూతుర్ని హగ్ చేసుకొని మెడిసిన్ తీసుకొస్తానని చెప్పి వెళ్ళిపోతారు. వైశాలి గారికి అయితే కూతుర్ని చూసి చాలా సంతోషపడిపోతారు. ఏ తల్లిదండ్రులకైనా కూతుర్ని చదివిస్తే వాళ్ళ కష్టం వచ్చినప్పుడు వాళ్ళని చూస్తుంది కదా అని అనుకుంటారు. అలాగే కూతురు వీళ్ళు కష్టంగా ఉన్న స్టేజ్లో కూడా డబ్బు ఇస్తే వీళ్ళు సంతోషపడతారు. ముగ్గురు కలిసి అక్కడే ఉన్న చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. నానమ్మ దేనికైనా డిప్రెషన్గా ఫీల్ అవుతుందా అని అడుగుతుంది వేద.
ఇంకేముంటుందిరా, తను నీ పెళ్ళి చూడాలని కోరుకుంటుంది అంటారు. నాకు ఇప్పుడే పెళ్ళి చేసుకోవాలని లేదని చెప్పా కదా నాన్న. ఎందుకు నాన్న ఇలా బాధపడుతుంది? ముందైతే నానమ్మకి తగ్గని, డిశ్చార్జ్ అయ్యాక మాట్లాడుకుందాం అని చెబుతుంది వేద. అలా 2 రోజులు హాస్పిటల్లోనే ఉంటారు. 2 రోజుల తర్వాత వేద వాళ్ళ నాన్నమ్మ గారు కూడా కోలుకుంటారు. 2 రోజులు వాళ్ళకు కావాల్సినవన్నీ వేద వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. మూడో రోజు వేద వాళ్ళ నాన్నమ్మని డిశ్చార్జ్ చేస్తారు. అందరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ నుండి రావడంతో చిరాగ్గా అనిపించి అందరూ ముందు ఫ్రెష్ అయ్యి వినయ్ గారు బయటకు వెళ్ళి తినడానికి వీళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకొస్తారు. బాగా ఆకలిగా ఉండటంతో అందరూ సైలెంట్గా తినేస్తారు. ఏదైతేనే రేపు మార్నింగ్ మాట్లాడదాం నాన్నమ్మతో అనుకుంటుంది వేద. ఇక డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. నెక్స్ట్ డే అందరూ కొంచెం ఆలస్యంగా లెగుస్తారు. వేద వాళ్ళ అమ్మ వీళ్ళ కోసం టిఫిన్ చేస్తూ ఉంటుంది. వేద వాళ్ళ అమ్మతో, అమ్మ నేను వచ్చి 3 డేస్ అవుతుంది కదా, ఆఫీస్లో ఎక్కువ లీవ్లు అప్లై చేయలేదు, నేను ఇంకా బయలుదేరుతాను అంటుంది. ఇంకా 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా వేద అంటారు. లేదమ్మా, ఆఫీస్ నుండి మార్నింగ్ కాల్ వచ్చింది, ప్రాజెక్ట్ కూడా ఎండింగ్లో ఉంది, నేను వెళ్ళాలి అని చెబుతుంది. సరే నీ ఇష్టమైతే నాన్నమ్మ నాన్నతో మాట్లాడు, తర్వాత వెళ్దువు కానీ అంటారు. సరే అయితే ముందు టిఫిన్ చేద్దు పదా అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అవుతారు. టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత వేద వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడదాం అనుకుంటుంది. టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేద వాళ్ళ నాన్నమ్మ సోఫాలో సెటిల్ అయితే, నానమ్మ నీతో కొంచెం మాట్లాడాలి, నువ్వెందుకు దిగులు పడి ఇలా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, మాకు చెప్పకూడదా అని వాళ్ళ నాన్నమ్మ ఒడిలో పడుకొని అడుగుతుంది. నాకు ఇంకేం దిగులు ఉంటుంది బంగారం, నీ పెళ్ళి చూడాలని చాలా ఆశతో ఉన్నాను అంటుంది. వాళ్ళ నాన్నమ్మ వేదాని కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నిస్తుంది. ఇంకా వేద కూడా ఏదో డిప్రెషన్ డిసైడ్ అయినట్లు సరే నానమ్మ నీ ఇష్టం అని చెబుతుంది. నా బంగారు తల్లి అని ముద్దు పెట్టుకుంటారు. సరే నానమ్మ నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, నేను లీవ్స్ కూడా ఎక్కువ అప్లై చేయలేదు, వెళ్ళాలి అని చెబుతుంది. 2 రోజులు ఉండొచ్చు కదా బంగారం అని అడుగుతారు. లేదు నానమ్మ, ఇంకా 15 డేస్లో ప్రాజెక్ట్ అయిపోతుంది, తర్వాత 1 వీక్ లీవ్ తీసుకుంటాను అని చెబుతుంది.
సరే తల్లి, నీ ఇష్టం, జాగ్రత్త అని చెబుతారు. నువ్వు ఆఫీస్ నుంచి వచ్చేలోపు మీకు ఒక మంచి సంబంధం చూస్తాను అని చెబుతుంది. సరే అని నేను వెళ్ళి బయలుదేరడానికి లగేజ్ ప్యాక్ చేసుకుంటాను అని వెళ్తుంది. సరే అయితే వైశాలి అమ్మాయి బయలుదేరుతానంటుంది, దానికి ఏం కావాలో చూసుకో అని చెబుతారు. సరే అని వైశాలి గారు ప్యాక్ చేయడానికి వెళ్తారు. ముందుగానే బస్ టికెట్స్ బుక్ చేసుకుంటుంది వేద. ఇంకా లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. లంచ్ చేసి బయలుదేరొచ్చు కదరా అని అడుగుతారు వినయ్ గారు. లేదు నాన్న, ఇంకా గంటలో బస్సు ఉంది, బయలుదేరాలి అంటుంది. సరేరా వైశాలి, అమ్మాయికి టైం అవుతుంది, తొందరగా రా అని పిలుస్తారు. వస్తున్నానండి. వైశాలి వేద కోసం బ్యాగ్ చేసుకొని చిన్న లగేజ్ ఇస్తారు. సరేనానమ్మా, నేను ఇంకా బయలుదేరుతాను, అమ్మ తమ్ముడు ఇంకా వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతుంది. తనని గుంటూరు బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తారు. వీళ్ళు వెళ్ళేసరికి బస్సు ఆల్రెడీ బయలుదేరడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా వెంటనే బస్సు ఎక్కి, నాన్న మీరు వెళ్ళండి, నేను ఇంకా బయలుదేరుతాను అని చెబుతుంది. సరే తల్లి జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని చెబుతారు వినయ్ గారు. ఇంకా వేద అక్కడి నుండి హైదరాబాద్ ప్రయాణం మొదలవుతుంది. హైదరాబాద్ బస్ స్టాండ్లో దిగుతుంది ఈవినింగ్ కల్లా. అక్కడి నుండి ఒక ఆటో మాట్లాడుకొని హాస్టల్ దగ్గరికి వెళ్తుంది. హాస్టల్లోకి వెళ్ళేటప్పటికి మంజు ఎలా ఉంది నానమ్మకి అని అడుగుతుంది. నానమ్మ బాగానే ఉంది, పర్లేదు, అందుకే వచ్చేసాను నేనని చెబుతుంది. ఇంకా 2 రోజులు ఉండాల్సింది కదా వేద, అప్పుడే ఎందుకు వచ్చేసావని అడుగుతుంది మంజు. ఆఫీస్లో ప్రాజెక్ట్ 15 డేస్లో కంప్లీట్ అవబోతుంది, ఎక్కువ లీవ్స్ తీసుకుంటే బాగోదు కదా, అందుకే వచ్చేసాను అని చెప్తుంది. సరే అయితే ఫ్రెష్ అయ్యి వస్తాను, చిరాగ్గా ఉంది అని తనకు కావాల్సినవి తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. 10 నిమిషాల తర్వాత బయటకు వచ్చిన వేదతో మంజు అలా బయటకు వెళ్దాము, నా హాస్టల్లో ఉండి బోరు కొడుతుంది అంటుంది. సరే అయితే 5 మినిట్స్ వెయిట్ చేయి. 5 మినిట్స్ తర్వాత ఇద్దరు కలిసి బయటకు వస్తారు. హాస్టల్ నుండి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో వేదకి ఆశీష్ కనిపిస్తాడు. హాయ్ వేద, ఎలా ఉన్నావు అంటాడు. ఫైన్, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది వేద. ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతాడు ఆశీష్. తను నా ఫ్రెండ్ మంజు అని చెబుతుంది. వేదతో మాట్లాడుతూనే మంజు వైపు చూపు తిప్పుకోకుండా చూస్తూ ఉంటాడు ఆశీష్. తను ఆశీష్ అని మంజుకి పరిచయం చేస్తుంది. ఒకరోజు ఇద్దరు వ్యక్తుల నుండి నన్ను సేవ్ చేశారని చెప్పా కదా, తనే ఇతనని చెబుతుంది. Thanks అండి, మా వేదకి ఆ రోజు మీరు సాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఫేస్ చేసిండేదో మాకు అర్థం కాలేదు అంటుంది. ఆడపిల్ల ఇబ్బందుల్లో ఉంటే అలా ఎలా వదిలేస్తామండి అంటాడు ఆశీష్.
ఎక్కడికి వెళ్తున్నారు వేద అని అడుగుతాడు ఆశీష్. అలా బయటకు తిరుగుదామని వెళ్తున్నామని చెబుతుంది. అలాగా, కాఫీ షాప్కి వెళ్దామా? మీతో కాఫీ షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటుంటే బాగుంటుంది నాకు కూడా అంటాడు. రిక్వెస్ట్ చేస్తాడు. సరే అని ఇంకా వేద ఏం మాట్లాడలేక వస్తాను పదండి వెళ్దామని ముగ్గురు కలిసి కాఫీ షాప్కి వెళ్తారు. అలా ముగ్గురు కాఫీ షాప్కి వెళ్ళాక కాఫీ ఆర్డర్ ఇస్తాడు. 10 నిమిషాల తర్వాత కాఫీ వస్తే తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది వేద, ఈ మధ్య అసలు కనిపించడం లేదు అని అడుగుతాడు. రీసెంట్గా నానమ్మకి హెల్త్ బాగాలేదు, అందుకే ఇంటికి వెళ్ళాను అని చెబుతుంది. ఇప్పుడు ఎలా ఉంది నానమ్మకి అని అడుగుతారు. తనకి ఇప్పుడు బాగానే ఉంది, అందుకే వచ్చేసాను. ఇంకా మంజు గురించి అడుగుతాడు. ఏం చేస్తున్నారు మీరు అని. జాబ్ ట్రయల్స్ చేస్తున్నాను. మీరు జాబ్ ట్రయల్ చేస్తున్నారా? మా ఆఫీస్లో వేకెన్సీస్ ఉన్నాయని చెబుతాడు. మీకేం అభ్యంతరం లేకపోతే మా ఆఫీస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాడు తనకి. సరే అయితే రేపు వచ్చి మీ ఆఫీస్లో ఇంటర్వ్యూకి వస్తాను అని చెబుతుంది. సరే ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బయలుదేరదాం వేద అంటుంది మంజు. సరే అని బిల్ పే చేసి ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ బయటకు వస్తారు. వేద వాళ్ళ పీజీ రావటంతో ఇంకా మేము వెళ్తాము అని లోపలికి వెళ్ళిపోతారు. వీళ్ళు లోపలికి వెళ్ళే టయానికి డిన్నర్ టైం కావడంతో డిన్నర్ చేసి వాళ్ళ రూమ్లోకి వచ్చి బెడ్పై వాలిపోతారు. ఆశీష్ చాలా బాగున్నాడు, హ్యాండ్సమ్గా ఉన్నాడు అని చెబుతుంది మంజు. నీకు ఆశీష్ బాగా నచ్చాడా అని అడుగుతుంది వేద. చాలా మంచి అబ్బాయిలా ఉన్నాడు, maybe love at first sight ఏమో అంటుంది. ఏమో నాకేం తెలియదు, నిద్ర వస్తుంది, నేను పడుకుంటానని నిద్రపోతుంది వేద. మంజు మాత్రం ఆశీష్తో ఊహల్లోకి వెళ్ళిపోతుంది. మన ఆశీష్ పరిస్థితి కూడా అంతే, మంజుతో ఒక డ్రీమ్లోకి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే వేద ఆఫీస్కి బయలుదేరుతుంది. మంజు నేను కూడా వేదతో కలిసి బయలుదేరుతుంది. ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, జాబ్ వచ్చేలా చూడు అని దేవుణ్ణి మనసులో ప్రార్థిస్తుంది. ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుందిలే మంజు, దిగులు పడకు అని చెప్తుంది వేద. స్వామి ఎలాగైనా సరే జాబ్ వచ్చేలా చూడు అనుకుంటుంది. బస్ ముందుగా వేద వాళ్ళ ఆఫీస్ దగ్గర ఆగటంతో వేద దిగి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మంజు ఆశీష్ వాళ్ళ ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా వేద ఆఫీస్కి వెళ్ళటంతో వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైపోయావు 3 డేస్ నుండి అని అడుగుతారు. నానమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే ఊరు వెళ్ళాను అని చెబుతుంది. ఇప్పుడు తనకి బాగానే ఉంది, అందుకే వచ్చేసాను అంటుంది.
సరే, ఇంకా నేను నా క్యాబిన్కి వెళ్ళిపోతాను. నా 3 డేస్ నుండి షెడ్యూల్ ఏం చేయాలో కూడా నాకు తెలియదు కదా, ఇప్పుడు చూసుకోవాలి అంటుంది. సరే అని తన క్యాబిన్కి వెళ్ళిన వేద తన షెడ్యూల్ని చూసుకుంటూ ఉంటుంది. 3 డేస్ నుండి వేదాంశ్కి సంబంధించిన షెడ్యూల్స్ ఏమీ లేకపోవడంతో ఒకసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో మీ ముందుకు వస్తాను. అంతవరకు.